Inter పరీక్షల షెడ్యూల్ విడుదలైంది. ఫిబ్రవరి 28 నుంచి Inter పరీక్షలు ప్రారంభం కానున్నాయి. మార్చి 18 వరకు ఫస్ట్ ఇయర్ పరీక్షలు, 19 వరకు సెకండ్ ఇయర్ పరీక్షలు జరగనున్నాయి. ఉదయం 9 గంటల నుంచి మధ్యాహ్నం 12 గంటల వరకు పరీక్షలు నిర్వహించనున్నారు అధికారులు. ఇక మరింత సమాచారం విజయ్ అందిస్తారు. విజయ్, Inter పరీక్షల షెడ్యూల్ విడుదలైంది, డీటెయిల్స్ ఏంటి?
పరీక్షలకు సంబంధించినటువంటి షెడ్యూల్ను ఇందాకనే Inter బోర్డు విడుదల చేసింది. అయితే గతంలో కాకుండా ఈసారి ముందుగానే Inter Exams జరగనున్నాయి. ఎందుకంటే వచ్చే పార్లమెంటు ఎన్నికల నేపథ్యంలో వరుసగా Inter బోర్డు అధికారులు, అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించిన ముఖ్య నేతలందరూ కూడా Inter పరీక్షలపైన గత 2-3 రోజులుగా సమావేశాలు నిర్వహిస్తున్నారు. అయితే గత వారం కిందనే Inter బోర్డు రాష్ట్ర ప్రభుత్వానికి ఒక ప్రతిపాదన పంపింది. ఎందుకంటే పార్లమెంట్ ఎన్నికలు వస్తే ఇబ్బంది తలెత్తే అవకాశం ఉంది కనుక ఈసారి ముందుగానే పరీక్షలు నిర్వహించాలని, దానికి అనుగుణంగానే షెడ్యూల్ని కూడా తయారు చేసి పంపింది. అయితే నిన్న రాత్రే ప్రభుత్వం Inter పరీక్షల షెడ్యూల్కు సంబంధించి ఆమోదం తెలిపినట్టు Inter బోర్డు వర్గాలు తెలిపాయి. సో ఫిబ్రవరి 28 నుంచి Inter ఫస్ట్ ఇయర్ పరీక్షలు ప్రారంభం కానున్నాయి. మార్చి 19 వరకు మొత్తం Inter పరీక్షలు కొనసాగనున్నాయి. అయితే ఈసారి ప్రాక్టికల్స్కు సంబంధించి కూడా Inter బోర్డు పలు నిర్ణయాలు తీసుకుంది. ఫిబ్రవరి 1వ తేదీ నుంచి ప్రాక్టికల్ పరీక్షలను కూడా ప్రారంభిస్తామని చెప్పారు. ఫిబ్రవరి 15 వరకు ప్రాక్టికల్ పరీక్షలు కొనసాగనున్నాయి. మొత్తం 4 లక్షల పైన ఫస్ట్ ఇయర్ కానీ 4 లక్షల పైన విద్యార్థులందరూ కూడా పరీక్షలు రాయనుండడంతో ఎటువంటి ఇబ్బందులు లేకుండా పరీక్షలకు సంబంధించి అన్ని ఏర్పాట్లు పూర్తి చేయాలని చెప్పి Inter బోర్డు అధికారులు ఆల్రెడీ ఆదేశాలు జారీ చేశారు. ఉదయము 9 గంటల నుంచి మధ్యాహ్నం 12 గంటల వరకు పరీక్షలు జరగనున్నాయి. సో సెంటర్ల విషయంలో కానీ, ఎందుకంటే Inter తర్వాత మళ్ళీ 10th exam సంబంధించి కూడా నిర్వహించాల్సి ఉంటుంది కనుక, సో ముందుగా inter first year second year పరీక్షలు పూర్తి చేసి ఆ తర్వాత ఎస్ఎస్సి పరీక్షలు నిర్వహిస్తే ఏప్రిల్ లోపల మొత్తం అన్ని పరీక్షలు కూడా పూర్తి చేయాలని చెప్పి ప్రభుత్వం ఇటు Inter బోర్డుకు ఎస్ఎస్సి బోర్డుకు ఆదేశాలు జారీ చేసిన నేపథ్యంలో ఈరోజు Inter పరీక్ష షెడ్యూల్ను Inter బోర్డు అధికారికంగా ప్రకటించింది. సో ముఖ్యంగా ప్రాక్టికల్స్లో తీసుకోవాల్సిన జాగ్రత్తలు కానీ, విద్యార్థులకు సిలబస్కు సంబంధించి కానీ, ఇప్పటి వరకు ఎంత సిలబస్ పూర్తయింది, ఎందుకంటే పరీక్షల టయానికి ఇంకా 1 మంతే ఉంది. అంటే ప్రాక్టికల్ ఎగ్జామ్స్ ఫస్ట్ నుంచి ఫిబ్రవరి 1 నుంచే ప్రారంభం కాబోతుండడంతో సో జనవరి టైంలో ఎక్కడెక్కడ విద్యార్థులు సబ్జెక్టులలో వీక్గా ఉన్నారు, వీటన్నిటిపైన Inter బోర్డు అధికారులు అయితే ప్రత్యేకంగా దృష్టి సారించారు. తాజాగా Inter బోర్డు సెక్రటరీ శృతి ఓజాను కూడా రాష్ట్ర ప్రభుత్వం కూడా నియమించడం జరిగింది. సో ఓవరాల్గా పరీక్షల విషయంలో రాష్ట్ర ప్రభుత్వం అయితే ఇప్పటికే పలు సూచనలు అయితే Inter బోర్డుకు చేసింది. దానికి అనుగుణంగానే ఎగ్జామ్ షెడ్యూల్ కూడా విడుదల చేసింది. సో ఇటు Inter Exams అయిన తర్వాత మళ్ళీ సెట్కు సంబంధించినటువంటి ఎగ్జామ్స్ ఉంటాయి, ఎంసెట్ కానీ, లా సెట్ కానీ, ఈ సెట్ కానీ. సో ఎన్నికల నేపథ్యంలో ఇవన్నీ కూడా త్వర త్వరగా పూర్తి చేయాలని చెప్పి ఇటు ప్రభుత్వము, విద్యాశాఖ అధికారులు అయితే భావిస్తున్నారు. సో విద్యార్థులు అయితే అందరూ అలర్ట్గా ఉండి ఏమైనా ఇబ్బందులు ఉంటే Inter బోర్డు కూడా పరీక్షల విషయంలో ప్రత్యేకమైనటువంటి కంట్రోల్ ఏదైతే ఉందో కంట్రోల్ బోర్డును కూడా ఏర్పాటు చేయడం జరుగుతున్నది. అంటే వారికి సంబంధించినటువంటి ఏమైనా డౌట్స్ కానీ, విద్యార్థులకు ఎటువంటి ఇబ్బందులు ఉన్నా కానీ Inter బోర్డులో ప్రత్యేకమైనటువంటి కంట్రోల్ రూమ్ను కూడా ఏర్పాటు చేస్తున్నారు. టోల్ ఫ్రీ నెంబర్ను కూడా ఏర్పాటు చేయడం జరుగుతున్నట్టు అధికారులు చెప్పడం జరిగింది. సో పరీక్షలకు సంబంధించి ఫస్ట్ ఇయర్ ముందుగా స్టార్ట్ అవుతుంది. ఆ తర్వాత నెక్స్ట్ డే నుంచి సెకండ్ ఇయర్ పరీక్షలు ప్రారంభించనున్నారు. మార్నింగ్ 9 నుంచి, అంటే Inter ఫస్ట్ ఇయర్ ఎగ్జామ్ జరిగిన వెంటనే సెకండ్ ఇయర్, మళ్ళీ సెకండ్ ఇయర్ జరిగిన వెంటనే ఫస్ట్ ఇయర్, ఇట్లా ఆల్టర్నేట్ డేస్లోనే పరీక్షలు నిర్వహించినట్లు Inter బోర్డు చెప్పింది. అయితే ఎంసెట్ వెయిటేజ్కి సంబంధించి గతంలోనే తొలగిస్తున్నట్టు గత ప్రభుత్వం కూడా చెప్పింది ఇంటర్కి సంబంధించి. సో వాటిపైన కూడా కొంత చర్చ జరుగుతుంది. అయినప్పటికీ విద్యార్థులు ఇంటర్లో మంచి ఫలితాలు సాధించేలా ఇటు ప్రభుత్వం కానీ ప్రైవేట్ కాలేజీలకు సంబంధించి కూడా సిలబస్ విషయంలో కూడా ఇప్పటికే బోర్డు అధికారులు నివేదికలు కూడా తెప్పించుకున్నారు. సో ఈ 1 మంత్ పీరియడ్ టైంలో ఈ జనవరి మొత్తం కూడా విద్యార్థుల ఎక్కడైతే సబ్జెక్ట్గా వీక్గా ఉంటారో వారందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి లెక్చరర్లు శ్రద్ధ వహించాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం కూడా Inter బోర్డుకు ఆదేశాలు జారీ చేసింది. సో గతంతో పోలిస్తే ఈసారి చాలా ఎర్లీగానే Inter పరీక్షలు జరగనున్నాయి. ఎప్పుడు కూడా మార్చ్ సెకండ్ వీక్ అట్లా స్టార్ట్ అయ్యేది. కాకపోతే ఈసారి March second week overall third week వరకు మొత్తం ఎగ్జామ్స్ కూడా కంప్లీట్ అయ్యేలా మాత్రం Inter బోర్డు అయితే షెడ్యూల్ విడుదల చేసింది. అపర్ణ.